ఫోటో చూడండి, మళ్ళీ ఒక పండు దొరికింది. ఇది నార్మల్గా ఉంది. ఇది కొంచెం పండు, కొంచెం కాయలు, రెండు పండ్లు. పెద్ద పండు దొరికి దాంట్లోనే గా పండు.
ఇవి మంచిగా ఇట్లా ఫోటో ఇట్లా పెట్టి ఇట్లా
తీద్దాం. ఇప్పుడు బయట నాకు కాలుస్తుంది. చూడండి, అడవిలో నుంచి కొంచెం గ్యాప్ ఉంది ఇక్కడ. ఇక్కడ సైడ్ వచ్చేసేసిన. అలా డీప్ ఫారెస్ట్.
పెద్ద బంట.
చలో, ఒకసారి ఇలా క్యాంపింగ్ చేయాలో అడుగురు, ఒకసారి కామెంట్లు పెట్టి.
డీప్ ఫారెస్ట్ అయితే వెళ్ళిపోదాం. చలో, ఇక్కడ పెద్ద పండు కనిపించింది.
ఇలా పులి కూడా ఉంది, మనకు కనబడది, అది లోపల ఉంది.
అక్క ఒక చెట్టు ఉంది, ఇది పట్టుకోరి.
పక్కడవరే.
ఇలా ఏం బండి. ఓ కొంగలు అన్నీ ఉన్నాయి ఇటు సైడు.
ఈ మూడు పండ్లు, అవి రెండు కాయలు.
ఏడ రెండు కాయలు?
ఆ చిన్న రెండు కాయలు, ఈ మూడు పండ్లు.
ఇదొక్కటి కాయ.
కాయలు దొరుకుతాయి, కాయలు పండ్లు దొరుకుతాయి. పండ్లే ఎక్కువ దొరుకుతున్నాయి మాకు.
మాకు పండ్లు అంటే ఇవి పట్టుకో.
ఆడ దాంట్లో వేసినా పో అన్న.
పండ్లు వేయాలి మమ్మీ, పండ్లు వద్దా?
పండ్లేమో చిన్న సంచి, కాయలేమో పెద్ద సంచి.
పండ్లు వేయాలి.
చూడండి, ఇగో నేను పైకి ఎక్కిన, ఇదంతా అడవి.
చూపి రిష్.
ఆడ పెద్ద గుట్టు ఉంది.
రిష్.
నా
ఇద్దరు దిక్కో.
క్యా ఇక్కడ మా అంటే అయితే ఎక్కింది. ఇడికెళ్ళి ఒక ఇంకోటి వచ్చిండు, ఇడికెళ్ళి ఇంకోటి వచ్చిర్రు.
వస్తున్నా వస్తున్నా.
కాలే అంటే అది
పండు.
పక్క పండు ఇది అయింది.
అది చిలక దొరికింది.
ఆ గాడు ఒకటి ఉంది కానీ మీదికి.
అలా మీస్కి
అంటే ఇవి ఏం కాయలు ఇవి?
నేను ఖాళీగానే వచ్చిన, టైంపాస్ కాలేదు.
ఆ చెట్టు నాకు తెలియదు. నేనే ఫస్ట్ టైం ఫారెస్ట్కి రావడం.
నేను ఒక్కసారి కూడా పోలే, పోయినసారి వచ్చిన.
దా మమ్మీ దగ్గరికి వెళ్దాం దారి.
చలో.
అమ్మ అయితే ఉరుకుతూనే ఉంటుంది.
నువ్వు ఎన్నిసార్లు వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు వస్తానే ఉంటావా?
చిన్న ఉన్నప్పటి నుంచి నేను ఈ అడవిలోనే పుట్టిన, అడవిలోనే పెరిగిన, ఈ ఆ కాలం తినుకుంటూనే పెరిగాను నేను.
ఆంటీ డ్యామ్
ఉంటాను.
నేను ఈ అడవిలో ఏడేడే చెట్లు.
కనిపిస్తుంది ఇడికి.
ఎంత పెద్ద ఉంటుంది అక్క?
ఓ చాలా పెద్ద ఉంటుంది.
చాలా పెద్ద అడవి. మస్తు దొరుకుతుండొచ్చు కదా.
అగో అక్కడ ఉందా?
అగ్గ అక్కడ చెట్లు ఉన్నాయి చూడు అట్లా లాస్ట్కా.
అగో ఆ గుట్ట మొత్తం మనదే. ఆ గుట్ట ఆ గట్టు కనిపిస్తుంది చూడు, గట్టు గుట్ట.
ఏది? ఇంకా పెద్ద గుట్టనా? Okay okay.
అది డ్యామ్ కనిపిస్తుంది.
అటు ఇటు
డ్యామ్ డ్యామ్
ఇటు సైడు
ఇటు సైడు
డ్యామ్ చూస్తావా?
చూడండి ఆ చెరువు.
ఇటు ఇటు ఇంకో లోపల
ఆ చుట్టూ పెద్ద పెద్ద కొండలు ఏవైతే కనిపిస్తున్నాయో ఉన్నామా మనం అడవి.
స్టార్టింగ్లో ఉన్నాం మనం.
ఇప్పుడు ఇదంతా తిరిగింది స్టార్టింగ్లోనే.
స్టార్టింగ్లో మన ఇళ్ళ పక్కకే ఇది.
చూడండి, అక్కడ నుంచి అక్కడ దూరంలో ఏవైతే కొండలు కనిపిస్తున్నాయో, చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా, అది అక్కడ చుట్టూ ఏదైతే కొండలు ఉన్నాయో, మేము పెద్ద కొండ దగ్గరకు వచ్చినానట.
గిట్టు తిరుగుతూనే.
అది మొత్తం పెద్ద ఫారెస్ట్ అంట. ఇంకా మేము స్టార్టింగ్లోనే ఉన్నామంట. ఇక్కడ చూడండి, ఇల్లులు ఉన్నాయి కదా, అంటే మేము స్టార్టింగ్లోనే ఉన్నామట. ఇంకా లోపలికైతే వెళ్దాము అని అనుకుంటున్నాము.
ఓ లోపలికి ఇంకా
మేము మొన్న చెరువు బతుకమ్మలు వేసింది ఆ చెరువులోనే అన్నమాట.
ఇవి
మన తాటి చెట్లే.
తాగుతారు.
అంటే ఇది డ్యామ్
మేము మా
ఓకే ఓకే.
కదా
బావి కాడికి పోవాలంటే ఇక్కడ తవ్వు ఉంటుంది, ఇట్లకి వెళ్ళి ఇదిగోండి ఒక గుట్ట ఉందా, ఇవి అదొక పెద్ద గుట్టలు ఉండే.
ఆ గుట్ట లాస్ట్కా? ఓకే ఓకే.
అందుకే పోవాల, ఇది మనం సగానికి కూడా రాలేదు మనము.
అంటే ఇది డ్యామ్ కదా.
అంటే స్టార్టింగ్లో ఇల్లు గిన్నె ఉన్నాయి అంటే మనం ఇంతసేపు తిరిగిందంటే స్టార్టింగే. ఇంకా లోపలికి మస్తుగా ఉంటుందట.
స్టార్టింగ్ తప్ప ఇంకా లోపలికి మనం పోను కూడా పోలే. ఇంకా లోపలికి
అంత లోపలికి పోయి రిస్క్ తీసుకోదలుచుకోలేదు అనుకుంటున్నాము. ఎందుకంటే లోపలికి అడుగు పందులు, పాములు అట్లాంటివి చాలా ఉన్నాయంట. అంత రిస్క్ చేయదలుచుకోలేదు, అందుకే స్టార్టింగ్లోనే తిరుగుతున్నాము. ఇంకా డీప్ ఫారెస్ట్లోకి పోతే ఇంకా చాలా ఉంటాయంట చిప్పలపల్ల చెట్లు.
నాలుగైదు మంది ఉంటే లోపలికి పోతే మంచిది.
ఆల్మోస్ట్ చాలా రకాల ఫ్రూట్స్ దొరుకుతాయట దాంట్లో. కానీ మనం ఎప్పుడు వెళ్ళలేదు కదా, ఫస్ట్ టైం. సో నా కోసం అని చెప్పి ఇక్కడ దగ్గర దగ్గరనే తిరుగుతుర్రు అన్నమాట. మా అత్తమ్మ దగ్గర పర్మిషన్ ఇచ్చింది తోలుకోవడానికి. నాకేమో ఇట్లా తిరగడం అంటే ఇష్టము. దా అక్కడ కూర్చుని చూడండి మా కోతి.
కోతి స్టార్.
అక్క గది పండ్ల అక్క, గా మధ్యలో ఉంది చూడు కింద. జర ఇది అబ్బా అది ఎలక కొట్టింది, పండే కదా, ఎలక కొట్టింది.
పండు. ఇగో గిసంటి పండ్లు కాయలు కాదు
బాగుంటాయా ఈ చిన్నవి?
సూపర్ అంటే.
కాల్చుకోంటే బాగుంటాయట.
చిన్న కాల్చుకోవాలని.
చూద్దాం.
కాయనికైతుంది.
అయ్యో పండు దొరికిందిరా, పండు ఇల్లేసిందేమో. పండు ఇల్లేస్తే నాలుగే నాలుగు అవుతాయి.
అయ్యో మమ్మీ,
అప్పడాలు అవుతాయి కదా దీంట్లో. చెరో దిక్కు పట్టుకుందాం తీ అక్క.
అప్పడాలు అయితే అట అప్పడాలు.
తీసి పట్టుకుంటాడు మన చెయ్యి సంచి, మనం కొంచెం అందుకే ఒక సంచి అయితే
నేను ఇక్కడ ఏం పని చేస్తున్నా?
ఇంకో సంచి రెండు తీసుకొచ్చిన, అన్న తీసుకోండి అంట.
డాడీ తీసుకోవేండు, డాడీ డాడీ.
దాని
చూడండి చూడండి, ఈ అడవిలో అంటే కొంతమంది మనుషులను పెట్టుకుర్రు. డిసెంబర్లో నింపిరట నిన్న. అంటే ఎంత పెద్ద ఫారెస్ట్ అర్థం. ఇంకా తెంపుతున్నారట. ఇట్లా తెంపడానికి పోతే ఒక గంపకి 150 రూపీస్ అంట. పోతే ఈజీగా తెంపం అక్క, 2-3 గంపలు
ఎందుకు ఈజీగానా కొద్దిగా వరకనే ఓ 20 గంపలు తెంపొచ్చు.
ఈజీగా 20 గంపలు తెంపొచ్చు అట ఒక్కొక్కరు. అట్లాంటి చాలా మంది అట.
అయ్యో సంచులు గాలి వేసి పెట్టొస్తారు.
పోకో రిష్ ఉరుకు.
పో, ఈడ చెరుగుంది జరా చూసుకోవాలి.
ఇంకో చెరువు
ఈడ చెరుగుంది.
కోతి నువ్వు చిన్నది పట్టుకురా పో, ఉరుకు చిన్నది పట్టుకురా పో, చిన్న సంచి.
ఏం అర్థం కాదు, నేను ఇదే పట్టుకుంటా. ఏదైనా కాయ కనిపిస్తుంది, ఇన్నే పెడతా.
ఎటు వెళ్దాం, ఇటు వెళ్దామా, ఇటు వెళ్దామా?
ఎటు సైడ్ ఎక్కువ ఉంటాయి?
నల్లనే మంచిగా.
ఎటు సైడ్ ఎక్కువ ఉంటాయి అక్క? ముందుకే ఎక్కువ ఉంటాయి అంటే ముందుకు పోదాం. మరి స్టార్టింగ్లోనే కొంచెం లోపలికి పోయి చూద్దాం.
అయ్యో అయ్యయ్యో అవి ఉంటాయి కాయలు.
అవి పండ్లు కాదు కదా, కాయలు కదా, ఏం కాదు.
అవి శరా దిక్కు పట్టుకుందాం నరేష్. ఇగో చూడండి ఈయనని సంచి తీసుకురమ్మంటే కింద రాసుకుంటూ వస్తారు. గీ చిన్న సంచి ఇవ్వండి, మీరు ఇక్కడనే కూర్చోండి,
నేను దెబ్బ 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 గిల్ల గిల్ల దెబ్బ దెబ్బ గుంపులో పోయి నేను కొత్త
ఓకేనా? ఆ గంప దాకా గుంజుకోదాం పాక్క, మళ్ళా శరా దిక్కు పట్టుకుందాం.
ఇట్లా వేసుకో.
వెళ్దాం.
ఎటక్క గిట గట దా.
మా అమ్మ ఎటు పోదామంటే కూడా తెలుస్తలే, అటు అది పోతున్నాం.
అలా పక్కన పడతారు.
అయ్యో ఇక్కడ పెద్ద చెరువు ఉంది కావచ్చు. అప్పుడు నేను కూడా రాలే, తాత కూడా మా విసుకొచ్చిండు.
ఏ బరువుందా గిట్ల పట్టు.
మా అమ్మ ఎట్టు పడతాడు
అది ఎందుకు పడే కాలేదా అది?
వెళ్ళి.
నేను తెంపుకొని పట్టుకున్నా. గంపలో పోదామని గిట్టు పట్టుకు. ఆ బండకాడ కూర్చోండి అయితే.
మా మమ్మీ ఎముకుంటూ వస్తాడట, నాకు కాలు గుంజుతూ నేను బండి పైకి ఎక్కుదామని పోతున్నాం.
బండ నీడు ఉందట వాడు.
ఆడ బండి ఉంది.
గిట్లనే స్ట్రైట్ పోదాం మనం.
స్ట్రేట్ వద్దా అంటే గిట్టు పోదాం, స్ట్రేట్ పోదాం మళ్ళీ రోడ్ ఎక్కుతాం.
మరి అటు పోదాం.
గుంపు చెట్టు ఉంది చూద్దాం.
అటు పోతే మన బాయికి వస్తుంది. అటు
ఇటు పోతే రోడ్ ఎక్కుతాం.
ఇటు గిట
ఇదో గీడ చెట్ల కాడ పెడదాం దా.
చెట్ల కాడ బండి ఎక్కుదాం.
ఆడ బండి ఉంది, మీద కూర్చోపో.
ఇప్పుడైతే నేను ఏం చేయాల్సిన అవసరం లేదు. అటు రోడ్ వస్తే అటు పోతలేం. ఇంకా ఇప్పుడు పైకి పోదాం అనుకుంటున్నాం. పైకి అంటే గుట్ట పైకి.
కాయ ఉంది Red colour.
ఓ red colour అట ఏమో అంటారు ఇల్లు.
క్యా హై ఇధర్?
ఓ మా అన్న తెంపుతాడు మంచిగా. మా అంటే రప్ప రప్ప చిన్నవి కాదు పెద్దవి కూడా కాదు, చిన్నవి తెంపుతుంది,
ఏమో అవి అయినాయో కావో నాకు తెలియదు కదా, దొరికినాయి తెంపుతున్నా.
చిన్నవి తెంపుతుంది అన్నీ.
ఇందాక ఫస్ట్ పండు ఇంత పెద్ద ఉంది తెలుసా, పెద్ద పండు తెలుసా.
అక్కడ సైడ్ ఎక్కువ ఉంటాయి.
మమ్మీ ఎటు పోయింది? ఎవరు
ఓ ఈ చెట్టుకైతే వచ్చినాం, మొత్తం పండ్లే ఉన్నాయి.
ఏది ముట్టుకున్నా పండ్లే దొరుకుతున్నాయి అన్నమాట.
ఏడ పెట్టినామండి?
గిడేసిన
ఏడా? ఇగో
బ్లాక్ ఉన్నా కానీ పండ్లే ఉన్నాయి.
చిన్న ఉన్నాయి కానీ అయినా పండ్లే ఉన్నాయి. ఇగో నేను ముట్టి చూపిస్తాను మీకు. ఇది కొంచెం గట్టిగానే ఉంది. ఇగో చిన్న ముట్టి చూపిస్తా.
అయ్యో లడ్డు గట్టిగా విసికినా పుస్తకం అన్నది.
ఇగో ఇగో ఓ మా ఆంటీ గట్టిగా విసికింది, చెట్టు మీద తింటుంది.
ఇగో
అయ్యో ఇవన్నీ
గట్టిగా వచ్చేసరికి పుస్తకం అన్నది.
ఇగో ఇగో ఇది కావు ఇంకా అవి అంటే ఈడ ఉన్నాయి, నేను చూపిస్తా ఊరి. ఇగో ఇది పండు, మీకు ఇంకా చూపిస్తా.
నీకు దొరికిన తెంపుతూనే ఉండు కోతి.
ఏ నాకు చేతిలో కెమెరా ఉంది, ఇంకా నన్ను తెంపు అంటుర్రా మీరు?
ఇగో పైన చూడు రెండు కనమునియో. మా అన్న గుట్టకాడ కూర్చోబెట్టి వచ్చినాం. ఓ ఆడ ఆడ ఎత్తుకోపోతారని కూర్చోబెట్టి వచ్చినాం.
సంచి కావాలి.
మా అమ్మేమో ఏ గుట్ట ఎక్కుతుంది కూడా తెలుస్తలే.
సగం తింటున్నా.
ఇగో
మస్తు పండ్లు ఉన్నాయి.
ఆంటీ సగం తింటుంది, సగం పారేస్తుంది. దబ్బా దబ్బా ఆ వస్తుడు సగం కూడా తినలే.
ఆల్మోస్ట్ ఈ చెట్టు అంతా పండ్లే ఉన్నాయి.
నేను మీకు పండ్లు ఎట్లున్నాయో చూపిస్తా. ఇగో ఇది
కట్ చేసేదాము.
కాయ, కాయలు కాల్చుకుందామని వచ్చినాం మేము, కానీ పండ్లు దొరుకుతున్నాయి. నేను 15 డిసెంబర్లు తెంపిరు కానీ అయినా దొరుకుతున్నాయి పండ్లు. ఆంటీ నాకు తెంపనీకి వస్తలేవు, నువ్వు కెమెరా పట్టుకుంటే నేను దబ్బా దబ్బా తెంపుతా అన్నీ. నువ్వు మంచిగానేమో ఆంటీ ఏమో అన్నీ తెంపుతుంది, ఆడ కుప్ప పెడుతుంది. తప్పునా?
అన్ని పండ్లు అవి.
ఇగో ఇగో ఆంటీ
ఆగు.
నేను ఎక్కిగా. ఆంటీ ఎక్కుదామని చూస్తుంది, ఎక్కుతుంది, ఎక్కింది. వాడికి పోదాం అనుకుంటున్నాము పైదాకా. ఇటు పోతే బాయిలు వస్తాయి అనిపిస్తుంది.
కోతి
ఏమైంది?
పండ్లే అన్ని.
అన్ని పనులే, కర్రే ఉన్నా కానీ పనులే ఉన్నాయి. ఇప్పుడు ఏమన్నా కాల్చేది కూడా నీకు వీడియో తీసి చూపిస్తా.
నువ్వు ఆ గుట్ట దిగి దిగు కిందికే. గుట్ట దిగి నువ్వు కిందికే. అందిస్తా.
మేమైతే ఇక ఇక అన్ని పనులే.
సో ఇవైతే మేము ఏదక్క నువ్వైతే నాడు గంత బరువు పెట్టుకొని ఇంకా రాయి పట్టుకుంటా ఉంటావు. మేమైతే తెంపడం అయితే అయింది, కాల్చుకుందామని పోతున్నాం. నాకు ఇక్కడ ఒక పండు దొరికింది. షర్ట్ డ్యామేజ్ కాయ కదా. నువ్వు నా కోసం ఏం ఆగకు, వస్తూనే ఉన్నా. మస్తు చెట్లు ఉన్నాయి. ఇంకా మేము స్టార్టింగ్లోనే ఉన్నామని చెప్పినా కదా, డీప్ ఫారెస్ట్లోకి అయితే పోలేదు. బాగా ఎండ కొడుతుంది అన్నమాట. మల్లుడు వాళ్ళు ఏమో కట్టెలు తీసుకుపోతురు చిప్పలకాయలు కాల్వడానికి. మా ఆడపడుచు పెద్ద మూట ఎత్తిన, నేను చిన్న బ్యాగ్ పట్టుకున్నా. నా ఓన్లీ పండ్లు, నేను పట్టుకునేమో పండ్లు, మా ఆడపడుచు ఎత్తుకున్న కాయలు. దాంట్లో సగం కాల్చుకుంటాం, సగం అమ్మ వాళ్ళకి తీసుకెళ్తున్నాం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మళ్ళీ పండక్కి. అక్కడ దసరా బాగా అవుతుంది అన్నమాట. సో అక్కడికైతే వెళ్తున్నాం. ఫారెస్ట్లో నుంచి రోడ్డు పైకి వెళ్తున్నాం. అక్కడ టెంపుల్ ఉంటుంది, పెద్దమ్మ టెంపుల్. అక్కడ కాల్స్తాం అన్నమాట. నాకైతే చాలా పికాక్స్ దొరికింది.
లడ్డేడి స్టార్టింగ్లోనే బాగా దొరికింది, ఎండింగ్లో అయితే బాగుంది. మా ఆయన రమ్మంటే పంది చేతనైతే లేదట, ఎటో పోయిండు. మా మామయ్య వాళ్ళు వచ్చారు, ఇక్కడనే కూర్చోరు మా మామయ్య అన్నయ్య వాళ్ళు. చూపిస్తాను ఉండండి. అవి చూడండి, మా మామయ్య ఇట్లా అక్కడ కూర్చోరు.
బరువు అవుతుంది. ఎట్లా తింటానా?
నువ్వు ఇంటికి పోవద్దా మామ?
రాయే.
ఇటు.
అది కింద పెట్టు.
అమ్మయ్య. చూడండి, ఫైనలీ మీ మూట.
ఇక మీరే ఇగో ఇగో.
అబ్బో, ఇది పెద్ద ఉంది. పండ్లా ఇవి? ఇది మా మామయ్య వాళ్ళు తెంపిన పళ్ళు. ఇది పండ్లేనా ఇవన్నీ? చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఈ పళ్ళు, సంచి నిండా. ఇవి కాయలు. మేము పండ్లు ఇక వేరే ఏమున్నా ఇచ్చి పెట్టేదా?
గిదిగింత పండ్లు, గిదిగింత కాయలు కాల్చుకుంటా, గిదిగింత పండ్లు కదా.
కాయలు తెంపలేదు మీరు, ఓన్లీ పండ్లే తెంపిరా? ఇక వీళ్ళు పండ్లే తెంపుకొచ్చారు.
ఇవన్నీ కాయలే పొరి.
ఈ బ్యాగ్ నింపిరు చూడండి.
ఎటు పోయింది?
అక్క నాకు మస్తు సరదా అయ్యేటట్టుంది, గొంతంతా బాగా నొప్పులేస్తుంది.
పండ్లు తిన్నావు కదా, ఇంకా ఇంకా ఎక్కువ అవుతుంది.
దగ్గు కూడా లేస్తుందేమి?
దగ్గర కూడా వస్తుంది.
వామ్మా, కానీ ఇక సీజనల్ ఫ్రూట్స్ కదా, ఇక తప్పదు.
కాల్చిన కాయలకి ఏం కాదు, కాయలకి ఏం కాదు, కాల్చిన కాయలు ఏం కాదు.
కాల్చిన ఏం కదా.
చెట్టు మీద పండ్లు దమ్ము అందుకుంటుంది ఇట్లా సర్ది ఇవన్నీ.
వాళ్ళు మల్లుడు వాళ్ళు కట్టెలు తీసుకొస్తారు కాల్వడానికని. ఎవరు ఏమన్నారు కదా ఇక్కడ కాల్చుకుంటే ఏమో. రేష్
ఉన్నాయా రిచ్ కట్టలు అటు?
మస్తు గుడిసె కూలిపోయింది, గుడిసెలకి వెళ్ళి గుంజుకొస్తున్నాం.
ఏ ఒలిగి కదా.
గుర్తుకొస్తుంది గుడిసెలకి వెళ్ళి ఇవన్నీ అవే.
మా చిన్న కోతి గుంజుకొస్తుంది చూడు. నిజంగా చూడండి ఎన్ని గణం ఉన్నాయో ఫ్రూట్స్. ఓ చిప్పల పళ్ళు, చిప్పల పళ్ళు, చిప్పల పళ్ళు. కోతి ఫోటో.